మరి మీరందరూ ఆశీర్వాదంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి మనం చెప్పింది చెయ్యాలన్న ఉద్దేశంతో గతంలో మీకు అందరు కూడా తెలుసు ఏం జరిగింది, కేసీఆర్ ఏం మాటలు చెప్పిండు, కవిత ఏం మాటలు చెప్పింది, ఇవన్నీ నేను పోకుండా మరి వాళ్ళ తెలంగాణ ప్రభుత్వం ఒక కమిటీని వేసి పెద్దలు ఇండస్ట్రియల్ మినిస్టర్ గారి ఆధ్వర్యంలో ఈ సబ్ కమిటీ ఇక్కడ పెద్దలు జీవన్ రెడ్డి గారు, మా పెద్దలు మాజీ మంత్రివర్యులు సుదర్శన్ రెడ్డి గారు, అదేవిధంగా అఫీషియల్స్ ఉన్నారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, కలెక్టర్ గారు, వీళ్ళందరూ కూడా పేరు పేరున, రవీందర్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా పేరు పేరున, అదేవిధంగా మరి వివిధ గ్రామాల నుండి వచ్చినటువంటి రైతులకు, కాంగ్రెస్ శ్రేణులకు, పత్రికా విలేకరులు అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, అంటే కాంగ్రెస్ పార్టీ చెప్తే చేస్తుంది, చెప్పిందే చేస్తుంది, చేసిందే చెప్తుంది. కాబట్టి మనం చూసినాం. కాబట్టి వాళ్ళ ఈ ఫ్యాక్టరీని మళ్ళీ ఎట్లా రీఓపెనింగ్ చేయాలా, దాంట్లో ఉన్న సమస్యలు ఏంటి, రైతులకు పంట పండించడానికి సమస్య ఏంది, మరి ఇక్కడ ఫ్యాక్టరీని ఉన్న ఎక్విప్మెంట్ ఏంది, దాన్ని రినోవేట్ చేయాలన్నా లేకుంటే రీఫాబ్రికేట్ చేయాలన్నా, ఇవన్నీ కూడా ఆలోచించడానికి ఇక్కడ కమిటీ ఇక్కడ వచ్చింది. ప్రభుత్వానికి కృతనిశ్చయంతో ఉంది ఫ్యాక్టరీని ఓపెన్ చేయాలని. మరి దానికి రైతుల సహకారంతో తప్పకుండా జరుగుతుందని నేను భావిస్తా ఉన్నా. లేకుంటే ఇంత దూరం రారు వీళ్ళందరూ, మనతో ఇంతసేపు 2-3 గంటల సేపు చర్చించరు. కాబట్టి ఈ సందర్భంగా మేము కోరుకునే ఏంటంటే, మీకు అందరూ కూడా రైతులు కూడా మరి ఆధునిక టెక్నాలజీతో కొత్త సీడ్ తెచ్చుకొని మరి ఎక్కువ ఈల్డ్ వచ్చేటట్టు మరి మెకనైజేషన్ చేసుకొని, అదేవిధంగా అంటే ఈల్డ్ ఎక్కడ అంటే ప్రొడక్షన్ కాస్ట్ తగ్గించుకోవాలి మనం. తక్కువ ఏరియాలో ఎక్కువ ఈల్డ్ రావాలి. తర్వాత దానికి మనకు హార్వెస్టింగ్ కాస్ట్ కానీ ట్రాన్స్పోర్ట్ కాస్ట్ కానీ తగ్గించుకుంటే తప్పకుండా మరి ఇంకా షుగర్ రేట్ కూడా పెంచాలని మన వాళ్ళు అడుగుతూ ఉన్నారు. సో ఇవన్నీ చేస్తే ఖచ్చితంగా ఇక్కడ షుగర్ ఫ్యాక్టరీ వయబుల్ అవుతుందని నేను భావిస్తూ ఉన్నా. ఖచ్చితంగా మనం షుగర్ ఫ్యాక్టరీ నడిపించుకోవచ్చు, ఈ బోధన్ ప్రాంతానికి మళ్ళీ పూర్వవైభవం తెచ్చుకోవచ్చు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా మరి మీకు అందరు కూడా నిజంగానే రైతులందరూ కూడా ఒక కంగ్రాచులేషన్స్ అంటే ఒక అభినందనలు కూడా తెలియజేస్తున్నా. మీరంతా పోరాటం చేయడం వల్లనే ప్రభుత్వం ఇక్కడ మీ దగ్గరకు వచ్చింది వల్ల. కాబట్టి ఖచ్చితంగా మీరు అందరూ కూడా పాజిటివ్గా ఆలోచించండి, ప్రభుత్వంతో సహకరించండి. మనం చేయబోయే పనులు ఏదైనా ఉంటే కొంచెం టైం పట్టచ్చు, కానీ ప్రభుత్వానికి సహకరించి మరి ఈ ఫ్యాక్టరీని మనం నడిపించడానికి అందరం కలిసి ముందుకు పోదామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆర్గనైజర్స్ అందరూ కూడా వేదికకు కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నా. జై కాంగ్రెస్.